చెప్పు ఎటు ఎట్లుందో తాగుడు కాదు.
సాల్ట్ ఇంకా పడతాయి.
సాల్ట్ కాదు చూడు.
షుగర్ కాదు, చక్కెర, పెద్ద బిస్కెట్.
చీజ్ బడా. నమస్తే పెట్టు. గట్టు డాయికి అయ్యుడు డాయికి ఫ్రాంకిసి గట్టు డాయికి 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 అయ్యో డాయికి అయ్యుడు.
గిటు గిటు అదే పాప నీ కోసం కష్టపడుతున్నా, నా కోసం కష్టం. Okay, hi friends, welcome back to our channel.
Hi friends, welcome back to our channel.
అందరూ మంచిగుర్రా? మేమైతే మంచిగా ఉన్నాం.
మేమైతే మంచిగా
ఈరోజు వీడియో స్పెషల్ ఏంటిదంటే, సమ్మర్ వచ్చింది కదా, ఈ ఎండాకాలంలో బాగా ఎండ కొడుతుంది. అయితే చల్లగా జ్యూస్ చేయి అని సహస్రాన్ని అడిగిన. చాలా డేస్ నుంచి అడుగుతుండే మంచి జ్యూస్ చేయి, వీడియో చేద్దాం అది అని. అయితే ఎక్కువ ఈ మధ్యలో రీల్స్లల్లో karbuja juice బాగా మంది చేస్తారు, అదైతే ఈజీగా ఉంటుంది మనకు. అందుకే నేనే కర్బూజా తీసుకొచ్చిన జ్యూస్ చేయమని. చేయొచ్చా నీకు?
ట్రై చేద్దాం.
అంటే ఎట్లా, నేను నార్మల్గా రీల్స్ చూసుకుంటేనే చూసినావా, జ్యూసులకు అంతకుముందు చేయొచ్చా ఎట్లా?
ట్రై చేసినాక సక్సెస్ అయినాక
ఇవి నా మీద సార్ ప్రయోగమా?
పర్లేదు, తాగొచ్చు, నమ్మకం ఉంది నాకు.
తాగచ్చా? అందులో ఏమేస్తారు?
Sugar, ice cubes.
Ice క్యూబ్సా? చేతిలో చేయొచ్చా? బిస్కెట్ అయితే వేయవు, ఆయన కర్బూజానే అయితే
కాదే, బిస్కెట్ అయినా లేకుంటే షుగర్ ఉన్న ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేది.
కరెక్టే, కానీ ముందే కర్బూజా రేటు బాగుంది, బిస్కెట్ ఏ.
ఏం కాదు.
చలో చూద్దాం వీడియో ఎట్లా చేస్తుందో, మరి సక్సెస్ చేస్తుందా లేదా. మూడు కిలోలు అది కర్బూజా,
ఇదా? అందుకే లేదు, అందుకే లేస్తలేదు.
మూడు కిలోలు లారీ ఇంకా. తెలుసా నీకు అది? కానీ నేను ఇంకొంచెం కి మీ కిందికి వస్తుంది.
ఇంకా కిందికి అంటున్నావా?
ఇక అయిపోయింది, కోసినవి
ఏం కాదు,
సమానంగా పోయాలి దాన్ని, బిస్కెట్ వేసినట్టు.
నువ్వు ఆగు మమ్మీ. తేపో మరి స్పూను కవ్వం తీసుకురా.
ఇప్పుడు ఏం కావాలి ఇంకా దానికి? ఏది పెరుగు చల్ల వేసేదా
చెయ్యి. అదే
కావాల్సింది మనకి ఇప్పుడు?
ఇదే
ఎట్లా చేస్తారు చూపండి.
చిలకత్తుందా
నువ్వు పట్టుకునుడే
మరి? వీడియోలు తీస్తారు తీ మెల్లగా, ట్రై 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 మంచిగా వస్తుంది.
కొంచెం. నువ్వు ఆగు.
పట్టుకుంది నాడది ఇక
గిట్ల చిలుకత్తలేదు.
పట్టుకుంటావు ఇట్లా చిలుకు. ఓకే సక్సెసా? కొంచెం అంతే ఉందా? ఫోన్ ఆడ పెడతావు మరి?
అవసరం ఏం కాదు, చిలుకత్తుంది.
అది మూత అన్నట్ట దానికి. కానీ ఎంత ఐస్ వేస్తేనే మంచిగా ఉంటుంది. ఇక
కొంచెం కూల్ ఉంటుంది కదా.
ఇదైతే ఇంకుంది, మొత్తం కాలే, వేస్ట్ అయితే ఎత్తలేదు. దీన్ని కూడా చిలుకుడైనా లాస్ట్కి దీన్ని అందులో గీ అందులో వేయాలి మళ్ళీ గంజులు వేసి చిలకల్లా పడుతుందా మొత్తం జ్యూస్?
ఏంది గిదా చిలుక ఇలా ఇటుక రాదని అందులో ఎక్కుతున్నారు. పడుతుంది ఇదంతా పోయి వాటర్ ఉంటాయి కానీ
మొత్తం వేస్ట్ చేయద్దు కొంచెం కూడా.
ఈ వైట్ది కూడా వేసుకుందాం. ఏంది మరి సపరేట్?
ఏ అది మూత మెల్లగా, మూతని చక్కగా కత్తిరియలేను, అందుకే నేను కత్తిరిస్తా అని చెప్పిన. కానీ నీకు నీకు వీడియో తీయరాపాయే, కత్తిరియపాయే, రెండు ఏ పని చేయపాయే చేయరాపాయే.
నువ్వు ఇంకా ఘోరంగా కత్తిరిద్దు. అవు సరే సరే సార్.
చిలుకు దాంతోనే
ఇట్లా గివి సైడ్స్ సైడ్స్ అని గినుకు కాకియో
ముందు సంటరా
గీ సైడ్స్
సైడ్స్ తర్వాత తీయచ్చు. ఇదే కర్బూజాన్లా గీ తీసి
భలే తెలివి ఉంటుంది నేను.
మరి అలా వేసి చిలుకుతే ఇంకా మంచిగా వస్తుంది.
ఓ
వాటర్ పోసి ఉంటుంది ఇంకా.
ఎందుకు వాటర్? ఇదే వాటర్ మిలన్, ఇంకా వాటర్ ఎందుకే?
చక్కెర వేయకుండా మంచిగా ఉంటుంది కావచ్చు, కొంచెం అయితే మంచిగా ఉంటుంది.
కాకపోతే ఇంకా స్వీట్ ఉంటుంది.
బాగా వేయద్దు అయితే, తక్కువ వేయాలి.
మన ఇంట్లో స్వీట్ తినేదో తినందో అందరం స్వీట్ తిన్నాం.
పాప కష్టపడబట్టి చేయొచ్చు. మొత్తం మీద ఎంత ఉంది? ఇంకా ఇంకుంది కదా బాగానే. కాదు ఇట్లా ఎట్లా అయింది చూపెట్టు, ఇట్లా క్లీన్ చేసిన ఇంకా వేయచ్చుగా.
ఏమద్దు చాలా.
ఎందుకు వైట్ వస్తే మంచిగా ఉండదు అంతా.
అది నేనే
ఇట్లా అయితే చేసినామా మొత్తానికి. చక్కెర వేసి కూడా లేకపోతే తర్వాత తర్వాత వేయచ్చు.
అవసరం లేదు, తర్వాత వేసుకుందాం.
మంచిగా అవుతుందా?
ఏ చిక్క ఏ ఏడొచ్చి ఏడొచ్చి
కూర్చో. అమ్మ ఎట్లా చేస్తుంది?
ఏ చిచ్చు నువ్వు వేయవా ఇట్లా?
చిక్క బాయ్ చెప్పు.
హాయ్ అప్పురా, హాయ్ అప్పు, డైట్ హాయ్ అప్పు.
ఏ ముట్టద్దు,
గట్టు చిచ్చు హాయ్ అప్పు, హాయ్. నమస్తే పెట్టు, నమస్తే నమస్తే పెట్టు.
చూడు గిటు గిటు.
గట్టు డైకి అయ్యుడు, డైకి ఫ్రాంకిసి గట్టు డైకి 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 అయ్యో డైకి అయ్యుడు.
అదేంటి కర్బూజా నీకేనా?
వాటర్ మిలన్ చిచ్చుబుండ. చిచ్చు నువ్వు జ్యూస్ తాగుతావానే? తాగుతావా?
చేయాలంటారు వాటిని. పాప నీకోసం కష్టపడుతున్నా, నా కోసం కష్టం. చిక్కా
డాడీకి అయ్యుడు ఒకసారి. చిచ్చు డాడీకి అయ్యుడే, చిచ్చు డాడీకి అయ్యుడు, గట్టు డాడీకి అయ్యుడు. ఫోటో దిగు ఒకటి. డాడీకి అయ్యుడు, డాడీకి అయ్యుడు.
చూడు ఇటు చూడు, కోత వచ్చింది.
చిక్క ఫోటో ఫోటో స్మైలీ డాడీకి స్మైలీ.
కూర్చో అమ్మ దగ్గర కూర్చో,
ఏ మనం చిలుకు చిక్క చిక్క చిక్క.
కొంచెం వేసుకోవాలి.
అంటే మనం స్వీట్ ఎంత తింటామో అంత.
బాగా నాకు మళ్ళీ అది అయిపోద్ది అన్నట్టు.
కొంచెం వేసి మళ్ళీ ఒకసారి పడుతుందంటావా? చూడు.
లోపలికి వెళ్ళి కొంచెం అంటే బాగా అంటే కొంచెం రంధ్రం చేయి బాగా నాకు. చూడు వచ్చిందా?
ఓకే, కనిపిస్తుందా?
ఇలా నిలబెట్టుదాన్ని మంచిగా.
ఇంకో కనిపిస్తుందా?
కర్బూజా వేస్ట్ అవుతుందా? మళ్ళీ దాన్ని వేయచ్చు జ్యూస్ ఇంకా చేయి ఏమి మళ్ళీ వేసి మళ్ళీ పోయి
ప్లేట్లు వేయాలి.
అయిపోయిందా? మళ్ళీ చిరకాల అందులో వేసి
చిలుకుంటే రాదు అసలు. వాటర్ రాదు.
చూడు చూడు అమ్మ ఎట్లా చేస్తుంది. ఏ అద్దు చిక్క
ఏమిటి కింద కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
నల్ల పట్టుకొని తాగుతారా?
<laughs> ఐస్ క్యూబ్స్ కూల్గా ఉండడానిక.
ఐస్ క్యూబ్స్
ప్లేట్ తెత్త అయిపోగా, ప్లేట్ తెత్త అయిపోగా అందులో వేసుకొని ఫస్ట్ తెస్తున్నా.
ఎండ కొడుతు గట్ల అంటున్నాను.
ప్లేట్ తెపో. దాన్ని ఇది గ్లాస్ ఉంది. ఎట్లుంది? తాగు జ్యూస్ తాగు, జ్యూసు కమ్మ జ్యూసు తాగు తాగుదా అమ్మ తాగి.
అమ్మా.
ఎట్లుంది? ఓకే తాగుతున్నా మరి.
తాగు తాయే.
ఎట్లుందో
తాగురా కుక్కల కొడతా. మీరు అర్థం చేసారు కుక్కల కొడకంటే.
మంచిగానే ఉంది.
చెప్పు ఎటు ఎట్లుందో తాగుడు కాదు.
కొంచెం సాల్ట్ ఇంకా పడతాయి.
సాల్ట్ కాదు చూడు.
షుగర్ కాదు, చక్కెర, పెద్ద బిస్కెట్ తాగు.
ఎట్లుంది బాబు? తాగు. చక్కెర తక్కువైందా కొంచెం?
వస్తుంది.
చూడు చిక్క తాగు నువ్వు ఒకసారి. తాగు తాగుతుండే తా అవ్వా తాగుదురా ఒకసారి.
ఉంది.
చిక్క ఎట్లుంది? కమ్మగుందా?
మళ్ళీ కొద్దిగా.
చీటిబడా.
తీరు కట్టే నడుపుతున్నా.
జ్యూస్ అయితే తాగు.
ఎట్లా తాగాలి? ఇట్లా మీదకే.
ఏ నీకే అది గ్లాస్ తాగు.
ఏ కాదు మీకే.
ఎట్లుందో చెప్పు.
మంచిగా ఉందా?
చూడు అది వేసింది మంచిగా తాగే నీకనే.
అయ్యో చిచో చిచో ఏ
ఎట్లు
అవు మంచిగా ఉంది అయ్యిందా?
అయ్యో ఏ ఉందిదా.
దారా చిన్న ఇగో
తాగు తాగనట్టు తాగు దా.
ఇగో
జోరుంది కదా, మంచిగా ఉంది, బాగా మంచిగా ఉంది.
మంచిగుందా?
మరి అంత నాకేనా?
మంచిగా చేసిందా? నీకే ఇంకుంది ఫ్రిడ్జ్లో పెట్టినాం. నేను తాగిపి మళ్ళీ వచ్చి
తాగుతా? అద్దు సరిపోయింది కావచ్చు, బాగా తాగిండు కావచ్చు.
అది తాగుతా అది తాగు. ఎట్లుంది?
ఓకే ఓకే అంటారా చికా? ఏ ఓకే ఎట్లా?